ప్రభుత్వం పదకొండు వేల ఆరు వందల నాలుగు వందల కోట్లు వచ్చింది దేనికి వచ్చింది దేనికి వచ్చింది ఏమిడి ఏదైతే పవర్ అయిపోయిందో దానికి కట్టడానికి ఇచ్చారు జీతాలు బత ఇచ్చి దాన్ని కాపాడడానికి ఇచ్చారా పదకొండు ఏంటి పదకొండు లక్ష లక్ష కోట్లు ఇవ్వాలి దానికి ఇస్తే ఆగుతుంది ఎందుకు ఆగుతుంది ఈ ప్రభుత్వం దేశం మీద ఇవాళ భారతదేశ ప్రభుత్వం మరి ఇక్కడ మన కూటమిలో ఉన్న మన మన తాలూకా నిలబడింది కదా మరి ఏ రకంగా మరి అక్కడ బెంగళూరు కానీ లేకపోతే గుజరాత్కి కానీ లేకపోతే బీహార్లో కానీ ఏ రకంగా ఇచ్చారు మీరు ఎందుకు ఇక్కడ మరి ఇవ్వలేదు ఇక్కడ ప్లాంట్ ఇవ్వట్లేదు మరి ఆ ప్లాంట్లు ఎందుకు ఇచ్చారు అంటే ఇక్కడ నాయకులకు వచ్చి రాష్ట్రం ద్వారా అభివృద్ధి పట్ల రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు పట్ల కాకుండా సొంత ప్రయోజనాల కోసం ఆలోచన చేస్తారు కాబట్టి ఇది జరుగుతున్నాయి ఇది జరుగుతున్నాయి ఏంటి గొప్పగా ప్లాంటు పోతుంటే గొప్పగా చెప్పుకోండి ఏంటి ఉద్యోగాలు తీస్తుంటే గొప్ప చెప్పుకోని ఏంటి మా ఏమో తీసేలా ప్లాంటు పోతుంటే ఉద్యోగం తీస్తుంటే ఎలాగా మా చెప్పుకోండి ఏంటి మొన్న ఎప్పుడు చూశాను నేను ఇది ఎక్కడది బుడకొట్ల బాధ చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారు భరోసా ఏదో ఇవ్వడానికి వచ్చు అక్కడ రామ్మోహన్ నాయుడు గారు మా చంద్రబాబు గారు ఈ పోర్టు మేమే కడతున్నాం అని చెప్పారు రామ్మోహన్ గారు ఇంకొక అడుగు ముందుకేసారు పాప కేంద్ర మంత్రి గారు కేంద్రమంత్రి గారు మా స్నేహితుడు మా నాన్నగారు చాలా మంచి స్నేహితులు నాకు ఆయన ముందుకే వేసారు వేసి ఏకంగా మోల్పేట పోర్ట్ మేమే కడతున్నాం అని చెప్పారు మొలపేట పోర్ట్ వచ్చి అప్పటి ప్రభుత్వ హయాంలో వచ్చి దానికి ఫౌండేషన్ ఇచ్చారు అప్పుడు ఒక ఇరవై శాతం ముప్పై శాతం అది ప్రారంభమైంది దానికి ఇగో మేము సర్వేగంతో దాన్ని కట్టే ప్రయత్నం చేస్తున్నాము దానికి యాభై కోట్లు వంద కోట్లు వెయ్యి కోట్లు శాంక్షన్ చేసామంటే అందం అందం ఉంది ఆ పూర్తి మేము కడుతున్నాం అంటారు ఏంటిది ఏంటిది అంటే అంటే అసలు వైసీపీ పార్టీ లేదు అసలు దాని పేరు భాగాపురం ఎయిర్పోర్ట్ వచ్చి వీరే వీల అంటారు అది ఎప్పుడో ఇచ్చేసారు అది ఇప్పటి జేఎంఆర్కి ఇచ్చారు జేఎం అందులో రాష్ట్ర ప్రభుత్వం రూపాయి లేదు అంతా కూడా ప్రైవేట్ ఎయిర్పోర్ట్ అది ల్యాండ్ చేసాం చేస్తాం మేము ఇచ్చిస్తాం వాళ్ళకి వాళ్ళు వచ్చి టెండర్ పిలిచారు ఎలాంటికి ఇచ్చారు ఎలాంటి వాళ్ళు వచ్చి కడుతున్నారు ఆ రోజే టైం బౌండ్ పెట్టారు ఆ టైం బౌండ్ ప్రకారం అది జరుగుతుంది అయినప్పుడు కూడా మేమే కడుతున్నాం ఈ కట్టడానికి ఈ నేను వంద యాభై కోట్లు దానికి ఏమైనా ఎలక్షన్ ఫండింగ్ ఇచ్చారా చెప్పండి కొన్ని విందా చెప్పినట్టుగా కొన్ని చెప్తే అరే బాబురా ఇప్పుడు మేం కడతాం ఎలా